అంబేద్కర్ గారు.
తిత్తదా మీ?
మళ్ళీ ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేసి దగ్గర రా. ఈరోజు
కొద్దిగా దగ్గర జరుగు.
ఈరోజు ఈ దేశ పరిపాలనలో వ్యవస్థలో మరి ఒక పరిపాలన జరుగుతుంది అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం ఆధారంగానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ గ్రామంలో పరిపాలన జరుగుతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భావజాలం, మరి ఆ భావజాలం మీద ఈ దేశానికి కేంద్ర హోమ్ మినిస్టర్, దేశ రక్షకుడైన బీజేపీ పార్టీ అమిత్ షా గారు మాట్లాడిన, పార్లమెంటు నిండు సాక్షిగా అమిత్ షా గారు మాట్లాడిన వ్యాఖ్యల మీద నిరసన తెలియజేయడం జరుగుతున్నది. వరంగల్ జిల్లా గీసుగొండ మండల కేంద్రం మరి మనుగొండ గ్రామంలో మాలమహానాడు అధ్యక్షులు తుప్పరి రామకృష్ణ గారు, మరి పెద్ద మనిషి నరసన్న గారు, మరి ఇక్కడికి వచ్చిన మేధావులు, పెద్ద మనుషులకు అందరికీ ఉద్యమ వందనాలు. ఇలా నిండు పార్లమెంటు వేదిక మీద ఈ దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు అదే తెల్లారితే పొద్దుగూకితే జై భీమ్, జై అంబేద్కర్, జై అంబేద్కర్ 10 సార్లు చెప్తారు. ఆ 10 సార్లు జపం కాదు, జై శ్రీరామ్, దేవుడి పేరు చెప్పండి, ఏడేడు లోకాలకు మీకు పుణ్యం వస్తుంది అంటారు. ఈ వేదిక ద్వారా కేంద్ర హోమ్ మినిస్టర్ను నేను డిమాండ్ చేస్తున్నా. నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు అంటే నువ్వు ఇలా నిండు పార్లమెంట్లో అంబేద్కర్ రాజ్యాంగం ఆధారంగా ఇవాళ ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయినావంటే మరి ఆ భిక్ష బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన అవకాశం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజాలం మీద, ఐడియాలజీ మీద, మరి మీరు మాట్లాడుతున్న వ్యవస్థ మీద బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనాభాలో 8% లేని ఆధిపత్య వర్గాలు, బాపన వర్గాలు మరి ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, మరి ఎక్కడ తెలంగాణ ప్రాంతం కానీ, దేశంలో వ్యాప్తంగా చూసుకుంటే మరి 2% లేని వ్యవస్థ, 8% లేని వ్యవస్థ ఇలా పార్లమెంట్లో పరిపాలన జరుగుతుంది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఓటు హక్కు ద్వారా, భారత రాజ్యాంగం ద్వారా. మరి అమిత్ షా గారు, మీరు మీ వ్యవస్థ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం ఫలాలను అనుభవిస్తున్న ఆధిపత్య వర్గాలు మరి ఈ దేశంలో ఈ భూమి మీద మనిషి మనుగడ ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలకు పాలాభిషేకం చేసిరాక మీకు ఏడు జన్మలు రాక పుణ్యజన్మ రాదు. లేకపోతే బిడ్డ, అమిత్ షా గారి యొక్క మరి మాటలను వెనక్కి తీసుకొని పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పాలాభిషేకం చేసి ఆ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పేరాక ఈ దేశవ్యాప్తంగా ఉన్న బీసీ వర్గాలు, దళిత వర్గాలు, ఎస్సీ, ఎస్టీ మేధావులు, విద్యావంతులు, మహిళలు, యువకులు మరి బీజేపీ రానున్న రోజులలో బీజేపీని బొందబెట్టవలసిన సందర్భం ఉన్నది. మరి అదే రకంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షులు మాదా సురేష్ గారికి మరి మనుగొండ గ్రామ మేధావులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా అందరికీ ఉద్యమ వందనాలు.